Welcome to P V R News. భారీ వర్షాలతో కృష్ణమ్మ ఉరకలెత్తి ప్రవహిస్తుంది. ఎగువ ప్రాజెక్టుల నుంచి పోటెత్తుతున్న వరదతో శ్రీశైలం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు నీటిని విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయానికి శ్రీశైలం నుంచి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట నలభై నాలుగు క్యూసెక్ల వరద నీరు వస్తుండటంతో ప్రాజెక్టు అధికారులు ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను తెరిచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం జలాశయం నీటి మట్టం ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై అడుగుల వద్ద ఉంది. జలాశయం పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు.
భారీ వర్షాలతో కృష్ణమ్మ ఉరకలెత్తి ప్రవహిస్తుంది. ఎగువ ప్రాజెక్టుల నుంచి పోటెత్తుతున్న వరదతో శ్రీశైలం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు నీటిని విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయానికి శ్రీశైలం నుంచి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట నలభై ఒక్క క్యూసెక్కుల వరద నీరు వస్తుండటంతో బుధవారం ప్రాజెక్టు అధికారులు ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను తెరిచి దిగువకు నీటిని విడుదల చేశారు. జలాశయం నీటి మట్టం ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై అడుగులుగా ఉంది. ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు, కుడి కాలువ ద్వారా నాలుగు వేల యాభై, ఎస్ఎల్బీసీ ద్వారా పద్దెనిమిది వందలు, నాలుగు క్రస్ట్ గేట్లను పది అడుగులు, ఇరవై రెండు క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు, మొత్తం అవుట్ ఫ్లోగా రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఐదు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలతో మాచర్ల మండలంలోని పర్యాటక ప్రాంతమైన ఎత్తిపోతల జలకళను సంతరించుకుంది. వాగులు, అటవీ మార్గాల ద్వారా వరద నీరు ఎత్తిపోతల జలపాతానికి చేరుకుంది. దీంతో డెబ్బై అడుగుల ఎత్తు నుంచి నీరు కిందకు దుముకుతూ పర్యాటకులను ఆకర్షిస్తుంది. జలపాతం అందాలను చూసేందుకు పర్యాటకులు ఎత్తిపోతలను చేరుకుంటున్నారు. సత్రశాలలోని కృష్ణానదిపై నిర్మితమైన నాగార్జున సాగర్ టెయిల్ పాండ్ విద్యుత్ ప్రాజెక్టుకు చెందిన పది క్రస్ట్ గేట్లను మూడు పాయింట్ ఐదు మీటర్లు, ఆరు గేట్లను మూడు మీటర్ల మేర ఎత్తి పులిచింతలకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల నూట అరవై ఆరు నీటిని విడుదల చేస్తున్నట్లు ఎస్ఈ వెంకటరమణ, ఈఈ సుబ్రహ్మణ్యం తెలిపారు. సాగర్ నుంచి రెండు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు క్యూసెక్కుల నీరొస్తుందన్నారు. ప్రస్తుతం రిజర్వాయర్లో డెబ్బై నాలుగు పాయింట్ ఎనభై మీటర్ల మేర నీరుంది. విద్యుత్పత్తికి నిలిపివేశామన్నారు. తాడేపల్లి టౌన్ ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది పరవలు తొక్కుతుంది. ఎగువ నుంచి బుధవారం సాయంత్రం ఆరు గంటలకు మూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కుల వరద నీరు ఇన్ఫ్లోగా నమోదైంది. కాగా రాత్రి ఏడు గంటలకు మూడు లక్షల తొంభై ఏడు వేల క్యూసెక్కుల వరద నీరు బ్యారేజీని తాకడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రిజర్వాయర్లో పన్నెండు అడుగుల నీటి మట్టం కొనసాగుతుండగా మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి దిగువకు మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల యాభై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు ఇరిగేషన్ శాఖ జేఈ రాజేష్ తెలిపారు. బ్యారేజీకి వరద ఉధృతి పెరుగుతుండటంతో దిగువ ప్రాంతాల వారు, లంక భూముల రైతులు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఏంటంటే, గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకునేటైతే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.